హిందూ ధర్మాన్ని కాపాడటం, గోవులను సంరక్షించడంలో కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని ఏపీ సాధు పరిషత్ అధ్యక్షులు స్వామి శ్రీనివాసానంద సరస్వతి, వైసీపీ నేత మల్లాది విష్ణు మండిపడ్డారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమలలో గోవులకు రక్షణ లేకపోవడం బాధాకరమన్నారు. విజయవాడ లబ్బిపేటలోని లీలావతి కళ్యాణ మండపం నందు హిందూ ధర్మం, గోమాత యొక్క విశిష్టతపై సాధు పరిషత్ ఆధ్వర్యంలో సదస్సు నిర్వహించారు. తొలుత ఆలయ ప్రాంగణంలో గోమాతకు పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులను ఉద్దేశించి వక్తలు ప్రసంగించారు. సమస్త సృష్టికి తల్లి గోమాత అని, గోవిందుని మనం పూజిస్తే గోవిందుడు గోవులను పూజించారని చెప్పారు. కపిల మహర్షి సాక్షాత్తు శ్రీవారికి గోవులను సమర్పించినట్లు పురాణాలు చెబుతున్నాయన్నారు. అటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమలలో గోవులకు రక్షణ లేకపోవడం బాధాకరమన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక హిందూ ధర్మంపై దాడులు, అపచారాలు ఎక్కువయ్యాయన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక హిందూ ధర్మంపై దాడులు నిత్యకృత్యమయ్యాయన్నారు. ముఖ్యంగా తిరుమల గోశాల నిర్వహణ సరిగా లేదని, గోవులకు సరైన వైద్యం, ఆహారం అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఏడాది తిరగకుండానే వందల గోవులు మృతి చెందడం గతంలో ఎన్నడూ లేదన్నారు.
కోట్లాది మంది ఆరాధ్య దైవం, ప్రపంచ హిందువుల పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి. అటువంటి వెంకటేశ్వర స్వామి మనందరం కూడా గోవిందుణ్ణి మనం పూజిస్తే ఆయన గోవుని పూజించారు. గోవు ఇంద అంటూ కపిల మహర్షి వెంకటేశ్వర స్వామి వారికి గోవులు సమర్పించినట్లుగా మనకి పురాణాలన్నీ కూడా చెబుతూ ఉన్నవి. అటువంటి గావో విశ్వస్య మాతరం, ఈ లోకానికి తల్లి గోమాత. వెంకటేశ్వర స్వామి వారిని ఎంతగా ఆరాధిస్తామో ఈ లోకానికి తల్లిగా గోమాతను కూడా అంత పవిత్రంగా మనం ఆరాధిస్తాం. అటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి శ్రీవారి సన్నిధిలో గోవులకి రక్షణ లేకుండా పోయేటటువంటి సంఘటన యావత్తు కోట్లాది మంది హిందూ సమాజాన్ని చాలా బాధ పెడుతూ ఉన్నటువంటి అంశం. గోవులకే రక్షణ లేనప్పుడు ఇక భవిష్యత్తులో గోవిందుడికి కూడా రక్షణ కరువు అవుతుంది అనేటువంటి భయోత్పాతాలు భక్తుల్లో కలుగుతూ ఉన్నవి. గోశాలలో ఉండేటువంటి ఒక గోమాత బయటకు వచ్చి ట్రైన్ కింద ట్రైన్ కింద పడి చనిపోవడం అనేది యావత్తు హిందూ సమాజాన్ని దిగ్భ్రాంతి గురి చేసింది. అసలు గోశాలలో సిబ్బంది ఏం చేస్తున్నారు? ఎంతోమంది దాతలు కోట్లాది రూపాయలు గోవులకి సేవ చేయమని ఇస్తూ ఉంటే ప్రతీ నెల కూడా ఈవో గారు స్పష్టంగా వారు చెప్పడం జరిగింది, ప్రతీ నెల ఎన్ని గోవులు చనిపోతున్నాయి, సుమారుగా ప్రతీ నెల ఒక పదిహేను గోమాతలు మృత్యువాత పడుతూ ఉన్నవి. ఇది రాష్ట్రానికి అరిష్టము కాదా? దేశానికి అరిష్టం కాదా? గోశాలలో వృద్ధాప్యం వస్తే ఒక మూడు నాలుగు ఐదు గోవులు ఒక నెలకి రెండో మూడో వృద్ధాప్యానికి చేరుకుంటాయి తప్ప ప్రతీ నెల పదిహేను పద్దెనిమిది పంతొమ్మిది గోవులు వృద్ధాప్యానికి వచ్చేస్తే అసలు గోశాలలో ఎన్ని గోవులు ఉన్నాయి? ఒక మూడు వందల యాభై నుంచి ఒక ఐదు వందల గోవులు ఉంటే ప్రతీ నెల పంతొమ్మిది పద్దెనిమిది గోవులు చనిపోతున్నాయంటే అన్నీ వృద్ధాప్యానికి వచ్చి చనిపోతున్నాయి అనేటువంటి సమాచారం ఇది చాలా హిందూ సమాజాన్ని మోసపుచ్చడం.
తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి విషయాలన్నీ స్వామీజీలంతా కూడా సవివరంగా చెప్పారు.
అలాగే గోమాత, మనం గోమాత యొక్క విశిష్టత స్వామీజీలంతా చెప్పారు, గోవుని ఏ రకంగా పూజించాలో చెప్పారు. అలాంటిది గోశాల నిర్వహణలో వైఫల్యం జరుగుతుంది. సరైన డాక్టర్ లేరు, సరైన ఆహారం లేదు, సరైన మందులు లేవు. మూడు నెలల్లో వంద గోవులు చనిపోయాయి, దీన్ని సరిదిద్దండి, దీన్ని ఏ రకంగా చేయాలి అని అంటే ప్రభుత్వం ఎదురుదాడి చేస్తుంది, ప్రశ్నించిన వాళ్ళ గొంతు నొక్కుతుంది, వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తుంది. ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, కాశీనాయన క్షేత్రంలో మీ ఎందుకుని కూలగొట్టాల్సిన అవసరం ఉంది? అక్కడ కొన్ని మతాలకి కొన్ని కులాలకి సంబంధించినటువంటి అక్కడ సత్రాలు ఉంటే, అక్కడ గోశాలు ఉంటే దాన్ని గత ప్రభుత్వం ఏం చేసింది, కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాసి ఆ ఫారెస్ట్ని డీనోటిఫై చేసి ఆ దేవస్థానానికి మీరు ఇవ్వండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి రాయటం జరిగింది. ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఇమీడియట్గా దాన్ని కూలగొట్టింది. ఇదేనా హిందూ ధర్మ పరిరక్షణ?